Hi, I'm Doctor Suma Pooja from Cell Health Clinic. ఈ రోజు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ ఎందుకు ALP అనేది ఇంక్రీజ్ అవుతుంది లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ లో. ALP అనేది ఆల్కలైన్ ఫాస్ఫేటేస్ అంటారు. ఇది లివర్ లో ఒక ఎంజైమ్. ఇది లివర్ లో ఒకటే కాదు, మన బాడీలో ఇంకా బోన్స్ లో గానీ, బైల్ డక్ట్స్ లో గానీ, ప్లాసెంటాలో కూడా ఉంటుంది. ప్లాసెంటాలో ఎందుకంటే బేబీ అనేది తయారవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఈ ALP మెయిన్ గా ఏ కండిషన్స్ లో ఇంక్రీజ్ అవుతుంది అంటే హైపర్ థైరాయిడిజం, థైరాయిడ్, ఇంకా గాల్ బ్లాడర్ స్టోన్స్ స్ట్రక్ అయిపోయి ఆ బైల్ జ్యూస్ అనేది అబ్స్ట్రక్షన్ అయినప్పుడు, ఇంకా లివర్ క్యాన్సర్స్ లో ట్యూమర్స్ వల్ల అబ్స్ట్రక్షన్ జరిగినప్పుడు, లేదంటే ఇన్ఫెక్షన్స్ హెపటైటిస్ కానీ, లేదంటే ఇంకా ఎన్ని any viral or bacterial infections ఉన్నప్పుడు కామన్ గా ALP అనేది రైజ్ అవుతుంది. అలా ఇవి కాకోకుండా ఇవన్నీ ఇష్యూస్ ఏది లేకోకుండా ALP ఇంకొక వాటిలో కూడా ఇంక్రీజ్ అవుతుంది. అది బోన్ వీక్ ఉన్నప్పుడు, అంటే ఆస్టియోమలేషియా కానీ, రికెట్స్ కానీ, ఇంకా ప్యాజెట్స్ బోన్ డిసీజ్ ఇలాంటి వాటిలో ఎక్కువ ALP ఇంక్రీజ్ అవ్వడం చూస్తూ ఉంటాం. ఇంకా మాల్ అబ్జర్ప్షన్ అంటే మాల్ న్యూట్రిషన్ ఉన్నప్పుడు కూడా లివర్ ఫంక్షన్ టెస్ట్ లో ఓన్లీ ALP ఒక్కటే ఇంక్రీజ్ అయింది అంటే అది మనకి ఏదైనా బోన్ డిసార్డర్స్ ఉన్నప్పుడు, అంటే బోన్స్ వీక్ ఉన్నప్పుడు, లేదంటే మాల్ అబ్జర్ప్షన్ ఉన్నప్పుడు, మాల్ న్యూట్రిషన్ ఉన్నప్పుడు ఇంక్రీజ్ అవుతుంది. లేదు ఇంకా ALP తో పాటు జీజీటీ కానీ, ఎస్జిఓటి, ఎస్జిపిటి ఇలాంటి ఎంజైమ్స్ కూడా హై అవుతున్నాయి అంటే అది వేరే ఇష్యూస్, ఏదైనా క్యాన్సర్ ట్యూమర్స్ కావచ్చు, లివర్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేదంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్లనో, హైపర్ థైరాయిడిజం వల్లనో, థైరాయిడిజం వల్లనో కూడా కావచ్చు. సో నార్మల్ గా ALP కామన్ రేంజ్ వచ్చేసి థర్టీ టు వన్ ట్వంటీ మధ్యలో ఉంటుంది. అది అడల్ట్స్ లో. ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో కానీ, లేదంటే ఎవరికైనా ఫ్రాక్చర్ అయినప్పుడు కానీ ALP అనేది సాధారణంగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళలో ఇంక్రీజ్ అయినప్పుడు ALP అది నార్మల్, అదేమి ఇష్యూ ఏమీ కాదు. ఎందుకంటే బోన్ రికవర్ అవ్వడానికి లేదంటే ఒక బేబీ డెవలప్మెంట్ లో ఉన్నప్పుడు కూడా ALP అనేది కామన్ గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అది వేరే ఇష్యూస్ వల్ల అయితే కాదు. సో లివర్ ఫంక్షన్ లో ALP ఇంక్రీజ్ అవుతుంది, ఓన్లీ ALPనే ఇంక్రీజ్ అవుతుంది అంటే మనం multivitamin, vitamin D and calcium supplements గా తీసుకుంటే బెస్ట్. ఎందుకంటే దాని నుంచి ఫర్దర్ గా మనకు ఆస్టియోమలేషియా కానీ, ఆస్టియోపోరోసిస్ కానీ, ప్యాగెట్స్ బోన్ డిసార్డర్స్ కానీ ఇలాంటివి రాకోకుండా అడ్రస్ చేసుకోవచ్చు. ఇది కామన్ గా ఎక్కువ ఫీమేల్స్ లోనే వస్తూ ఉంటుంది. మేల్స్ లో ఏంటంటే వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవడం వల్లనో లేదంటే వేరే ఏదన్నా ఇన్ఫెక్షన్స్ వల్లనో ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మెయిన్ గా లివర్ ఫంక్షన్ టెస్ట్ లో ALP మేల్స్ లో ఎక్కువ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, ఓన్లీ ALP మాత్రమే. ఎందుకంటే వాళ్ళకు థైరాయిడ్ ఉండడం వల్లనో లేదంటే హైపర్ థైరాయిడిజం ఉండడం వల్ల మాల్ న్యూట్రిషన్స్ ఉంటుంది, ప్లస్ విటమిన్స్ కూడా పెద్దగా అబ్జర్వ్ అవ్వదు కాబట్టి బోన్స్ వీక్ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు multivitamin, vitamin D and calcium supplements గా తీసుకుంటే ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకోకుండా అడ్రస్ చేసుకోవచ్చు.